మీడియా వ్యవస్థలలో ఈరోజు చర్చోపచర్చలు నడుస్తున్నాయి. కేటీఆర్ ఒక రకమైన ప్రచారాన్ని చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొక రకమైన ప్రచారం చేస్తుంది. మొత్తానికి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు నలభై సార్లు ఢిల్లీ పోయి ఏం సాధించిండయ్యా అని ఒక్కసారి మనం పునరాలోచన చేసినట్టయితే ఒక్కటి కూడా సాధించినట్టు సేధించినట్టు ఏది కనపడదు. కేవలం ఢిల్లీ పోతాడు వస్తాడు. ఎన్నోసార్లు సుమారుగా పదిసార్లు పోయి వచ్చినప్పుడు మీడియాకు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏందో తెలుసా? రెస్పాన్సిబిలిటీగా మంత్రివర్గ విస్తరణ. మంత్రివర్గ విస్తరణ కోసం పదిసార్లు పోయేస్తే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నిసార్లు పోయేస్తారు? రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్యలో ఏమైనా చెడిపోయిందా? వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం వచ్చిందా? ఎందుకు అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తానికి రేవంత్ రెడ్డి ఢిల్లీ పోవడం రావడం వల్ల ఎవరికి ప్రయోజనం ఉందయ్యా అంటే ఎవరికి లేదు. కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనం ఉన్నట్టుంది. కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలు ఉన్నాయే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి తీసుకున్న ఏ ఒక్క నిర్ణయం కూడా గొప్పగా కనపడట్లేదు. రాబోయే రోజులలో రాష్ట్రం గురించి ఆలోచించి రాష్ట్ర అభివృద్ధి గురించి రేవంత్ రెడ్డి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది మీరందరూ గుర్తించాలి.